నమస్తే, welcome to Clue Today News. ఈ దేశాభివృద్ధికి కొలమానం అంబేద్కర్ ఆలోచన విధానమేనని, అణగారిన వర్గాల హక్కుల కోసం తన జీవితానికి త్యాగం చేసిన మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెన్నూరు టీపీసీసీ ఉపాధ్యక్షుడు, మేడ్చల్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ అన్నారు. ఆదివారం నాడు ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధిలో అంబేద్కర్ ఆశయ సాధన సమితి అంబేద్కర్ జ్ఞానమాల రెండు వందల వారానికి చేరిన సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం మాట్లాడుతూ అంబేద్కర్ ఆలోచన విధానమే ఈ దేశంలోని అన్ని వర్గాల అభ్యున్నతికి దోహదపడుతుందని పేర్కొన్నారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధాకర్ రెడ్డి, మేడ్చల్ నియోజకవర్గం బి బ్లాక్ అధ్యక్షులు Vemula Mahesh Goud, D I C C I founder Nara Ravikumar, single window chairman Singireddy Ramareddy, Ghatkesar municipality అధ్యక్షులు ముత్యాలు యాదవ్, అంబేద్కర్ సంఘం అధ్యక్షులు మేకల దాస్, అంబేద్కర్ సంఘం ప్రధాన కార్యదర్శి ఈరిటం శ్రీనివాస్, ముల్లి జంగయ్య యాదవ్, డాక్టర్ మీసాల మల్లేష్, మీసాల అరుణ్ కుమార్, నతి మైసయ్య, పోచారం మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సింగిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, జియాపెల్లి బద్రి, బర్ల రాధాకృష్ణ, మేడబోయిన వెంకటేష్ ముదిరాజ్, ఉల్లి ఆంజనేయులు, ఘట్కేసర్ మున్సిపాలిటీ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు బొక్క సంజీవారెడ్డి, కడపోల్ల మల్లేష్, కడప ఈశ్వర్, మెత్కుపల్లి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్.
పూలమాల అలంకరణ చేశారు. అదేవిధంగా దాన్ని ఇంకో కొంచెం కన్వర్ట్ చేసి బాబాసాహెబ్ ఆలోచన విధానాలపైన చర్చించుకునేటటువంటి అవకాశాన్ని కూడా పది మంది కానీ ఇరవై మంది కానీ ఆయన ఇచ్చినటువంటి చాప్టర్స్ని కానీ డిఫరెంట్, ఎందుకంటే స్వాతంత్రంని మనం అర్థం చేసుకోవాలి, రాజ్యాంగాన్ని అర్థం చేసుకోవాలి, బాబాసాహెబ్ రాసినటువంటి రచనల్ని అర్థం చేసుకోవాలి. అప్పుడే మన జీవితాల్లో మార్పు వస్తుంది, సమాజంలో కూడా మార్పు వస్తుంది. కాబట్టి ఆ జ్ఞానాన్ని పంచుకునేటటువంటి వ్యవస్థను కూడా మీరు రూపొందించాలి. మేము ప్రబుద్ధ భారత్ అనేటటువంటి పేరుని ఈ సంస్థకి ఎందుకు పెట్టినామంటే, ప్రబుద్ధ అంటే
స్టడీ. స్టడీ.
వరకు మెట్రో రైలు పొడిగించే వరకు ఈ ఉన్నది. అదేవిధంగా మేడ్చల్ కూడా తీసుకున్నది. వాళ్ళు తొందరపడి మరి కే మరి రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేశారు. మీరు తెలుసుకున్నట్టుంది. మీరు కూడా రేపు ఎప్పుడు ప్రోగ్రాం పెట్టండి, మనం కూడా పాలాభిషేకం చేద్దాం.
మన వజ్రేష్ అన్న ఇన్ఛార్జి, మేడ్చల్ ఇన్ఛార్జ్ వజ్రేష్ అన్న గారికి, అలాగే మన మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి అన్న, గౌరవనీయులైన సుధీర్ రెడ్డి అన్న గారికి, అలాగే మన రవణ గారికి, ప్రొఫెసర్ ముత్యాలన్న గారికి, ముత్తయ్య సార్ గారికి, అలాగే మాతో పాటు బి బ్లాక్ మహేష్ అన్న గారికి, అలాగే మా అధ్యక్షుడు ముత్యాల గారి గారికి, అలాగే రామరెడ్డి అన్న గారికి, మాతో పాటు కౌన్సిలర్ ఇక్కడ ప్రజాప్రతినిధులు నాయకులు అంజన గారికి, అలాగే అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ చాలా సంతోషం. ఎందుకంటే మా ఘట్కేసర్ మున్సిపల్ పరిధి అయిన తర్వాతనే టూ థౌజండ్ వల్ల మన తమ్ముడు ఇక్కడ ప్రబోధంద ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో జరగడం మాకు సంతోషం. అప్పుడు మేము ఒకటో వారం నుంచి.
ఎందుకంటే అంబేద్కర్ గారి స్ఫూర్తి ఈ భారతదేశంలో ఉన్న వాళ్ళందరి మధ్యన బంధుత్వం పెరగాలని నేను ఉస్మానియా యూనివర్సిటీలో పొలిటికల్ సైన్స్ ప్రొఫెసర్గా పనిచేస్తూ రిటైర్ అయ్యి పదేళ్ళు అవుతుంది. ఆ తర్వాత గత పదిహేను ఏళ్ళ నుంచి నేను బోడుప్పల్లో ఉంటున్నాను. నేను దత్తి మైసన్న లాస్ట్ మంత్ అనుకుంటా ఆదివారం నాడు నన్ను నాతో అక్కడ బోడుప్పల్లో నాతో పూలమాల వేయించాను. ట్వంటీ సిక్స్త్ జనవరి నాడు ఒక ఐదు నిమిషాల టైం ఉన్నది. అన్నా నువ్వు ఎక్కడున్నావు అన్నాడు. నేను ఇంటికానే ఉన్నా, ఇప్పుడు దండ ఎలా రా అన్నా చెప్తే నాలుగు నిమిషాలు వచ్చి నేను అక్కడ కూర్చున్నాను. ఎందుకు దండ వేసిన ట్వంటీ సిక్స్త్ జనవరి నాడు. అయితే బంధువులరా, అంబేద్కర్ గారి గురించి చెప్పాలంటే ఒక్కొక్క ఐడియాని తీసుకొని చెప్పాలంటే నేను ఒక యాభై గంటలు యాభై గంటలు తక్కువ అంటే యాభై గంటలు మాట్లాడతాను. ఎందుకంటే నేను పొలిటికల్ సైన్స్ ప్రొఫెసర్ కాబట్టి ఇండియన్ కాన్స్టిట్యూషన్ మీదనే యాభై గంటలు పాఠం చెప్తాను, ఐడియాస్ మీద యాభై గంటలు పాఠం చెప్తాను. అయితే నాకు ఇక్కడికి వచ్చినాక ఈ దండలు వేసేటప్పుడు నాకు ఏమో ఒపీనియన్ ఉండేదంటే ఈ దండలతో ఏమొస్తుంది అని చెప్పి అనుకొని నేను వచ్చిన తర్వాత బంధువులు ఏం చేశారంటే చక్కగా ప్రమాణ ప్రమాణ స్వీకారం చేయించారు. అసలు ఆ ప్రమాణ స్వీకారం ఏంటంటే మన రాజ్యాంగం యొక్క ప్రవేశక ప్రవేశికలోని లక్ష్యాలన్నీ.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు మాజీ ఎమ్మెల్యే సుధీర్రెడ్డి అన్న గారికి, నర్ర రవికుమార్ గారికి, ప్రొఫెసర్ ముత్తయ్య సార్ గారికి, నా తోటి వచ్చిన మిత్రులు చైర్మన్ రామరెడ్డి గారికి, ముల్లి పవన్ జంగయ్య గారికి, అలాగే పార్టీ అధ్యక్షులు ముత్యాల యాదవ్ గారికి, సింగిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి, ఈ యొక్క దళిత సంఘాల అధ్యక్షులు, శాశ్వత అధ్యక్షులు పెద్దలు మేకల దాసన్న గారికి, అలాగే డాక్టర్ మల్లేశన్న గారికి, అరుణ్ గారికి, మరియు వేదిక పైన పెద్దలందరికీ, నా నా ముందున్న నా సోదరులందరికీ, మనము అంబేద్కర్కి వార నిత్య వార వార పూలమాల కార్యక్రమం అరుణ్ గారు నడిపిస్తున్నారని మనందరికీ తెలుసు.
మండలంలో జ్ఞానమాల, అంబేద్కర్ జ్ఞానమాల పేరుతో ఏర్పాటు చేసినటువంటి రెండు వందల వారాలుగా నిర్వహిస్తూ మరి ఈ కార్యక్రమాన్ని అధ్యక్షత వహిస్తున్నటువంటి అరుణ్ గారికి, అదేవిధంగా పెద్దలు, ఈ ప్రాంతం ముద్దుబిడ్డ, ఈ ప్రాంతంలో ఎన్నో సేవలు చేసి ఈ ప్రాంత మాజీ ఎమ్మెల్యే గారు మలిపెద్ది సుధీర్రెడ్డి గారికి, అన్న పెద్దలు ఆనాడు తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు పక్కన ఉండి రెండు వేల ఏడు నుంచి రెండు వేల తొమ్మిది వరకు దేవేందర్ గౌడ్ దేవేందర్ గౌడ్ గారి పక్కన ఉన్నటువంటి పెద్దలు నర్ర రవికుమార్ గారికి, అదేవిధంగా ప్రొఫెసర్ ముత్తన్న గారికి, మా బి బ్లాక్ అధ్యక్షులు మహేష్, ఈ ప్రాంత అధ్యక్షులు ముత్యాల యాదవ్ గారికి, పావని జంగయ్య గారికి, అదేవిధంగా నత్తి మైసయ్య గారికి, పెద్దలు చాలామంది వేదిక ముందున్నటువంటి మా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ముత్తయ్య గారు, అదేవిధంగా సత్యమైసయ్య గారు, దాసు గారు, ముత్యాల గారు, జంగయ్య గారు, బి బ్లాక్ అధ్యక్షుడు వే మహేష్ గారు, వేదికపై ఉన్న పెద్దలందరికీ, వేదిక ఉన్న సోదరులకు, పాత్రికేయులందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఓ చైతన్యం తీసుకురావటానికి, సమాజంలో అన్ని వర్గాలను ఏకతాటిగా ఉంచేదానికి, కుల మత వర్గ భేదం లేకుండా సామాజికంగా బంధుత్వాన్ని ఏర్పాటు చేసుకునే విధంగా ఉండాలనే ఆలోచన మేరకు అరుణ్ గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వారికి నేను అభినందన తెలియజేస్తూ ఉన్నాను. కానీ ఇంత చేసినప్పటికీ మార్పులో ఇంకా మార్పు రావాల్సిన అవసరం ఉంది, ఆవశ్యకత ఉంది. ఈనాడు కులాల పట్ల లేదంటేనే పుట్టగానే నీ కులం మీద రాసేటువంటి పరిస్థితి వచ్చింది. కానీ అది రాజ్యాంగంగా పోయినాడు తప్పకుండా కుల భేదం లేకుంటుంటుంది. ఆ విధంగా ఉండేదానికి మనం అంతా కూడా ప్రయత్నం చేయాలి. ముప్పై సంవత్సరాల నుంచి ఎస్సీ కులగణన కోసం పోరాడుతున్నటువంటి మందకృష్ణ మాదిగ ఆ విధంగా అనేక సందర్భాల్లో మరి ఉన్నటువంటి జాతులన్నీ కొట్లాటలు ఉన్నాయి. ఒక దిక్కు మాల వర్గం, ఒక దిక్కు మాదిగ వర్గం అయినప్పటికీ కూడా రాజ్యాంగం కేంద్ర ప్రభుత్వం కూడా పట్టించుకోకపోయినా సుప్రీంకోర్టు యొక్క ఆదేశం మేరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం వారికి ఈ మధ్యనే శాసనసభలో నిర్ణయం తీసుకున్నది, పదిహేను శాతం రిజర్వేషన్ ఇచ్చే విధంగా. కానీ నేను ఈ వేదిక ద్వారా వాళ్ళ జనాభా గుణ జనగణ మన జనాభాలో పదిహేడు శాతం నలభై ఐదు పర్సెంట్ వచ్చింది.